విశాఖ జిల్లాలో దారుణం. లక్ష్మీనగర్లో మహిళ హత్య. సహజీవనం చేస్తున్న శ్రీనివాస్ అల్లాదేవి అనే మహిళని కిరాతకంగా చంపేసిన ఘటన ఆలస్యంగా వెలుగులోకి వచ్చింది. విశాఖ జిల్లా చిన్నముషిడివాడ లక్ష్మీనగర్ కాలనీ ప్రాంతానికి చెందిన వనం శ్రీనివాసరావుకు విజయనగరం జిల్లా రాజీవ్ నగర్ కాలనీకి చెందిన అల్లాదేవి అనే మహిళతో పరిచయం ఏర్పడింది. నెల రోజుల క్రితం వారిద్దరూ భార్యాభర్తలమని చెప్పుకుంటూ పాత గోశాల సమీపంలో ఓ ఇంట్లో అద్దెకు దిగారు. ఈ క్రమంలో శనివారం మధ్యాహ్నం సుమారు పన్నెండున్నర గంటల సమయంలో వాళ్ళు నివాసముంటున్న ఫ్లాట్లో అరుపులు వినిపించగా మహిళ కాపలాదారుగా ఉన్న ఒక మహిళ ఫ్లాట్లోకి వెళ్ళింది. కుటుంబ కలహాలు నీకెందుకని శ్రీనివాసరావు అనటంతో ఆమె అక్కడ నుంచి వెనుతిరిగింది. తర్వాత అతడు మధ్యాహ్నం ఒంటి గంట సమయంలో తన ఫ్లాటుకు తాళం వేసి వెళ్లిపోయాడు. వాచ్మెన్ అపార్ట్మెంటులు ఇతరులు పక్కనున్న కుటుంబ సభ్యులకు చెప్పగా వారు పోలీసులకు సమాచారం అందించారు. వాళ్ళు బలవంతంగా ఇంటి తలుపులు తెరిచి చూడగా రక్తపు మడుగులతో దేవిని చూసి నవ్వెరపోయారు. స్థానికులు వెంటనే గుర్తించి హుటాహుటిన విశాఖ కేజీహెచ్కు తరలించగా రాత్రి మరణించింది అని తెలుస్తుంది. క్లూస్ టీమ్ ఆధారాలు సేకరించింది. నిందితుడు ఇనుప కుర్చీతో ఆమెను దాడికి పాల్పడినట్లు పోలీసులు భావిస్తున్నారు.
ఆరిలోవ పోలీస్ స్టేషన్లో జరిగిన చీటింగ్ కేసు విషయంలో సహజీవనం చేస్తున్న దేవి వల్లే జైలుకు వెళ్ళానని, ఆ ఉగ్రహావేశం తట్టుకోలేకే సహజీవనం చేసిన మహిళని అతి కిరాతకంగా చంపేశాడు అని తెలుస్తూ ఉన్నది. మరికొన్ని విషయాలు నిందితుడు అరాచకాలు బయటపెట్టబోతున్నది విశ్వాస్ టీవీ.